నేడు జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా మహబూబ్నగర్ వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో సైబర్ అవేర్నెస్ కార్యక్రమాన్ని మహబూబ్నగర్ ప్రభుత్వ మోడల్ బేసిక్ ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా బాలికలకు సైబర్ క్రైమ్ గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్ అలాగే వన్ టౌన్ మహిళా SI Sudha Madhuri, ASI Bala Brahmam, police constable Srinivas, Raghu, head constable Krishna పాల్గొని ఆన్లైన్ లో జరిగే మోసాల గురించి ఇక్కడ బాలికలకు వివరించారు.
పంపించి మనతో ఫోన్ చేసి ఫోన్ ఎత్తడం ద్వారా రకరకాలైనటువంటి ఆహ్వానిస్తాము. ఇద్దరికి గట్టిగా చప్పట్లు. అదేవిధంగా వంట పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ చూడాలమ్మా, మీరంతా ఎంత అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇచ్చినప్పటికి కూడా చాలా రకాలైనటువంటి కొత్త విధానంలో ఒక లింకులు పంపడం, ఫోన్ చేయడం, రకరకాలైనటువంటి మోసాలు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని ఎట్లా మనకు అవగాహన ఉండాలి వాటిపైన అనేటటువంటి దాని మీద ఈ యొక్క సైబర్ సెక్యూరిటీ ఎట్లా ఉండాలి, సైబర్ క్రైమ్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి సార్ వాళ్ళు, మేడం వాళ్ళు, అదేవిధంగా వచ్చినటువంటి ఈ యొక్క కార్యక్రమం పైన చెప్తారు. వాటిని వాటిని ఎట్లా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, అది మనీ అని కానీ మన ఫిజికల్గా కానీ అన్ని రకాలుగా ఉంటుంది. ఓన్లీ కేవలం డబ్బును పోగొట్టుకోవడమే కలిగేటట్లు మీకు
ఫస్ట్ అడ్వర్టైజ్మెంట్ ఒకటి ఉంటుంది, డెలివరీ టైంలో దాంట్లో ఏం లేకుంటుంది. These are the frauding, online frauding, cyber crime, whatever maybe details go through our One Town SI and another సిబ్బంది మీకు డీటెయిల్గా అవేర్నెస్ ప్రోగ్రామ్ మీకు చెప్తారు, మీరు నోటీస్లో పెట్టుకునాలి. Once again I thank you all the One Town SI, various police department, because choosing this school for the awareness of the cyber crime program. Thank you once again by the Model Basic High School. Thank you madam, thank you sir.
మేము వన్ టౌన్ పోలీస్, ఓకేనా? ఈరోజు ఒక స్పెషల్ డే ఐడియా ఉందా మీకు? ఏం డే? ఎస్సా? ఎందుకు అంటే అమ్మాయిగా నేను పుట్టినందుకు నేను సంతోషపడుతున్నా అని మీరు ఫీల్ అవుతురా? ఎంతమంది అవుతురు? హ్యాండ్ రైజ్ చేయండి. అందరూ హ్యాపీనేనా? ఓకే, ఎవరన్నా ఒకరు లేచి చెప్తారా?
నేను 10th class చదువుతున్నా.
ఒక బాయ్ తోటి అమ్మాయి కూడా ఈక్వల్గా ఉండి వాళ్ళ పేరెంట్స్ని మంచిగా చూసుకుంటుంది. అంటే ఎక్కువ పేరెంట్స్కి కూడా ఎలా ఉంటుందంటే గర్ల్స్ అంత చెయ్యరు, బాయ్స్ అయితే మమ్మల్ని ఫ్యూచర్లో కూడా చూసుకుంటారు అని ఒక బ్లైండ్గా నమ్ముతారు. బట్ అదంతా కాకుండా ఒక అమ్మాయి కూడా మంచిగా వాళ్ళ పేరెంట్స్ని చూసుకుంటుంది అని నా opinion.
Aishwarya, I'm studying in 9B1. నేను గర్ల్లాగా పుట్టినందుకు ఎందుకు ఫీల్ అవుతున్నా అంటే, బాయ్ తోటి కంపేర్ చేయకుండా మేము కూడా మా స్టడీస్ చూసుకుంటున్నాం, మా లైఫ్ చూసుకుంటున్నాం. మా లైఫ్ చాలా మంచిగా అనిపిస్తుంది మాకు. మా ఫ్రెండ్స్ నెంబర్, మా స్కూల్ మేట్స్ నెంబర్, మా క్లాస్మేట్స్ నెంబర్, పేరెంట్స్ కూడా మా మీద నమ్మకం చాలా పెట్టుకుంటున్నారు. మేము వాళ్ళ కోసం మన స్టడీస్ చేసి మంచి లైఫ్ తీసుకోవాలని అనుకుంటున్నాం. Thank you.
నమస్కారాలు. నా పేరు సాత్విక మహాలక్ష్మి. నేను 10వ తరగతి చదువుతున్నాను. ఈరోజు గర్ల్ చైల్డ్ డే, బాలికల దినోత్సవం. ఈరోజు మనం ఎందుకు జరుపుకుంటున్నామంటే 2008 24th రోజు సెంట్రల్ గవర్నమెంట్ గర్ల్ రైట్స్ కోసం, గర్ల్స్ రైట్స్ కోసం ఈ రోజుని గర్ల్స్ ఉన్నాను. ఎందుకంటే నాకెవ్వరు అన్నదమ్ములు లేరు, నేను మా చెల్లెలు. ఎప్పుడు మా తల్లిదండ్రులు మమ్మల్ని ఎప్పుడు అబ్బాయిల కంటే తక్కువగా చూడలేరు. టీచర్స్ ఎప్పుడు బాయ్స్ కంటే తక్కువగా చూడలేరు. ఇప్పుడు ఉన్న సమాజం ప్రకారం girls boys equal. Thank you for giving this opportunity.
WhatsApp ఉంటుంది కదా, వాట్సాప్ ఉంటుంది, ఫేస్బుక్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తారు. అదంతా చాలా వరకు మాకు వచ్చిన కేసులలో అమ్మాయిలు మోసపోయిన సందర్భాలలో ఏంటంటే వాట్సాప్లలో ఫోటోలు పెట్టడము, ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేయడము, తెలిసిన వ్యక్తులు అంటే మీ క్లాస్మేట్స్ అయినా సరే కానీ బయట వ్యక్తులతో అయినా సరే కానీ చాటింగ్ చేసి మీ ఫొటోస్ ఫార్వర్డ్ చేయడము, లేదంటే వాళ్ళు అంటే చాటింగ్ అంటే ఇన్ the sense మీ అమ్మ నాన్నకి ఏం తెలియదు, మీకే నాలెడ్జ్ అంటే మనం ఏమనుకుంటామంటే మనకే తెలుసు అన్నట్టు మనం అనుకుంటాం. సో తెలియ.
Good morning, children. Honorable DO sir visited to our school. Come to the dais. I request you to. Behalf of the DO sir, our one town SI will be cybercrime program conducted under our institution. Come to the dais. AMO, CMO sir, come to the dais. Welcome to Model Basic once again.
అన్నోన్ వ్యక్తులతో మీకు అందరికీ మ్యాక్సిమం ఉన్నాయి ఇన్స్టాగ్రామ్ ఉన్నాయా? లేకపోతే బెటర్. కానీ మీ డాడీ ప్రొఫైల్ యూజ్ చేయడం అంటే వాట్సాప్లల్లో మీ ఫొటోస్ పెట్టడం అయినా సరే కానీ, మీకు తెలిసిన వ్యక్తులకైనా తెలియని వ్యక్తులకైనా సరే కానీ మీ ఫొటోస్ పర్సనల్ ఫొటోస్ షేర్ చేయడం అయినా సరే కానీ, ఇన్స్టాగ్రామ్లో అన్నోన్ వ్యక్తులతో చాటింగ్ చేయడం అయినా సరే కానీ ఇట్లాంటివన్నీ చేయకండి, ఓకేనా? మీకేమంటారంటే అది టైం పాస్ ఇంకేదైనా అందరు చేస్తున్నారు కదా సొసైటీలో మేము కూడా చేస్తున్నామని అట్లా అనుకుంటారు. బట్ అది వేరే డైరెక్షన్, వేరే దారిలో పోయి తర్వాత ప్రాబ్లం తెచ్చుకోవడం జరుగుతుంది, సరేనా? ఓకేనా? మీకు ఈ ఏజ్లో మీకు ఏం అవసరము? అవసరమా? మీరు మేజర్ అయినాక మీరు సర్టెన్ పొజిషన్లో ఉన్నారు, మీకు ఏది మంచో ఏది చెడో ఇంటర్నెట్ అయినా సరే కానీ సోషల్ మీడియా అయినా సరే కానీ ఎట్లా వాడుకోవాలో మీకు ఒక ఐడియా ఉన్నప్పుడు వాడుకుంటే బెటర్. కానీ మీకు ఇప్పుడు అన్నీ అనవసరం, ఓకేనా? బుక్స్ చాలు కదా, బుక్స్, ఆటలు, ఫ్రెండ్షిప్, మీరు ఆడుకోవడం పాడుకోవడం ఇదంతా ఓకే. కానీ అనవసరంగా సోషల్ మీడియాలో అకౌంట్ క్రియేట్ చేసుకొని ప్రాబ్లం మాత్రం తెచ్చుకోకండి, ఓకేనా? ఓకేనా? ఇంకొకటి మీ పేరెంట్స్ చెప్పండి, మీ అమ్మ నాన్నకి చెప్పండి, మీకు కూడా గుర్తుపెట్టుకోండి. ఒకటి కొంతమంది కాల్ చేస్తారు, డాడీ వాళ్ళకైనా సరే కానీ అమ్మ వాళ్ళకైనా కాల్స్ వచ్చి మీ ఏటీఎం బ్లాక్ అయింది, లేకపోతే మీ అకౌంట్లో నుంచి కొంత అమౌంట్ కట్ అయింది, లేకపోతే మీకు సంబంధించిన వరకు మీ మీ ఏమంటారు మీ అకౌంట్ కొంచెం హోల్డ్ అయింది, సో హోల్డ్ కాకుండా అన్హోల్డ్ చేయాలంటే మీ ఈ ప్రాబ్లం తీసుకోవాలంటే మీకు ఒక ఓటీపీ వస్తుంది, మీరు ఒక నెంబర్ చెప్పాలి, దానికి ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ మాకు చెప్పండి, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా, లేదంటే మీ అకౌంట్ బ్లాక్ ఉంటే అన్బ్లాక్ చేస్తా, లేకపోతే ఇంకేదైనా చాలా వరకు చేస్తారు, సరేనా? బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నామనో లేదంటే ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ దేని నుంచో నాకు ఫోన్ చేసి సో దీనికి సంబంధించిన వరకు కొన్ని చెప్తుంటారు, ఓటీపీ చెప్పమని సరే కానీ లింక్స్ ఓపెన్ చేయమని చెప్తుంటారు. మీరు కొంతమంది ఇప్పుడు పండగ సీజన్స్ ఉన్నప్పుడు అమెజాన్ అయినా ఫ్లిప్కార్ట్లో అయినా షాపింగ్ చేస్తాం, ఆ లింక్స్ వస్తుంటాయి, అవునా? లింక్స్ వస్తుంటాయి, ఆ లింక్స్ ఓపెన్ చేస్తే ఇంతవరకు డిస్కౌంట్ ఉంటుంది, అంతవరకు డిస్కౌంట్ ఉంటుంది అని చెప్తారు. అవన్నీ నమ్మకండి, ఓకేనా? మీ అమ్మ నాన్నకి ఏం చెప్పాలంటే ఎవరైనా ఇట్లా బ్యాంకు తరపు నుంచి మాట్లాడుతున్నా సరే కానీ ఇంకా సో అండ్ సో దాని నుంచి మాట్లాడుతున్నాం, సో మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ అంటే ఏంది, ATM number, pin number, OTP ఇవన్నీ చెప్పొద్దు. చెప్తే అకౌంట్ నుంచి మనీ ట్రాన్స్ఫర్ అవుతాయి, ఓకేనా? ఓకేనా? మీరైనా సరే కానీ మీ పేరెంట్స్కైనా సరే కానీ ఇట్లాంటివి వస్తే వెంటనే 1930కి కాల్ చేయాలని చెప్పాలి. నెంబర్ చెప్పండి, 1930 ఏం నెంబరు? సైబర్ క్రైమ్ జరిగితే వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయాలి, ఓకేనా? నెంబర్ చెప్పండి. ఓకే, అదొకటి. పరిస్థితుల్లో ఆపేయను, నేను ఒక సొసైటీలో ఒక జాబ్ తెచ్చుకొని మా అమ్మ నాన్న పేరు నిలబెడతా అని ఈ రోజు జాతీయ బాలికల దినోత్సవం రోజు ఒక ప్రామిస్ చేయాలి. చేస్తారా? ప్రామిస్ అనండి. ఎవరి మీద ప్రామిస్?
పోయినాక కూడా అంటే వాళ్ళ అత్తవారింటికి పోయినా సరే కానీ ఆమె ఒకవేళ తను వర్క్ చేస్తే ఓకే, లేదు అంటే ఆడ ఇంటికి భారంగా అంటే మోస్ట్లీ ఫీల్ అవుతుండే. మళ్ళీ ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా సరే కానీ మళ్ళీ తల్లిదండ్రులే పెట్టాలి అన్నట్టు. అంటే వాళ్ళు ఒక అమ్మాయి పుట్టిందంటే ఆబ్వియస్లీ హ్యాపీ ఫీలింగ్ అయితే ఎవరికి ఉండకపోతుండే, ఒక డిఫికల్ట్ ఫీలింగే ఉంటుండే. కానీ జనరేషన్ మారుతున్న కొలది, టైం చేంజ్ అవుతున్న కొలది ఏంటంటే అబ్బాయి కంటే అమ్మాయి పుట్టడం మేలు అని అనుకుంటారు చాలా వరకు. ఇప్పుడున్న సొసైటీలో చాలా వరకు 90% అబ్బాయి అయినా అమ్మాయి అయినా పర్లేదు, అమ్మాయి అయితే ఏంది, అమ్మాయి చదివిస్తే మంచి చదువుకుంటుంది, జాబ్ చేస్తుంది, మమ్మల్ని చూసుకుంటుంది. అదే అబ్బాయి పుట్టిందంటే వాడు మంచి అవుతాడో కాదో తెలియదు, బుద్ధిమంతుడు అవుతాడో కాదో, మమ్మల్ని చూసుకుంటాడో కాదో తెలియదు. సో అమ్మాయి అయితే మాకు ఒక సేఫ్టీ అన్న స్టేజ్కి వచ్చిందా? మోస్ట్లీ అందరి అంటే అందరూ చెప్పలేము, కాకపోతే 90% తల్లిదండ్రుల ధోరణి అనేది మారింది. సో వాళ్ళు అట్లా మారారు కాబట్టే మీరు స్కూల్ అంటే ఇప్పుడు ఈ స్కూల్ అయినా సరే కానీ ఎక్కడైనా సరే ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా సరే చదువుకుంటున్నారు చాలామంది. గవర్నమెంట్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినా సరే కానీ ఇంకేదైనా కొన్ని సమస్యలు వచ్చేసరికల్లా చదువు మధ్యలో ఆపేయడమైనా, తొందరగా పెళ్లి చేసుకోవడం అయినా సరే కానీ ఇంకా వాళ్ళ ప్రవర్తన కరెక్ట్ లేక వేరే తప్పుదారులు పోయి పారిపోయి పెళ్లి చేసుకోవడం అయినా ఇవన్నీ చేసి వాళ్ళకి ఏదైతే చిన్నప్పటి నుంచి ఉన్న ఆశలు ఉన్నాయో అవన్నీ పోతాయి. అవునా? కాబట్టి మీరు వింటున్నారు అందరూ. సో మీరు ఎవరైనా నాకు ఒక లక్ష్యం అంటే ఏదైనా కావచ్చమ్మా. ఇంతకుముందు అంటే డాక్టర్, లాయర్, పోలీస్ ఇట్లయితేనే పెద్ద పెద్ద జాబ్స్ సొసైటీలో అని అనుకుంటుండే, కానీ ఇప్పుడు అట్లా ఏం లేదు. మనకు టాలెంట్ ఉంటే దేంట్లోనైనా ఒక మంచి ప్లేస్ రావచ్చు. కాబట్టి నాకు ఈ టాలెంట్ ఉంది అని మీరు గుర్తించినప్పుడు సో ఆ డైరెక్షన్ వెళ్ళడం బెటర్. అవునా? సో కొంతమందికి పెయింటింగ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమంది డ్యాన్స్ ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమంది స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అవేంటంటే నాకు ఫ్యామిలీ సపోర్ట్ చేయరేమో, లేకపోతే సొసైటీలో దీన్ని యాక్సెప్ట్ చేయరేమో అనుకొని వాళ్ళ ఆశ అనేది చంపుకుంటారు. సో మీరు అట్లా అవసరం లేదు. ఈ ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఛాన్సెస్ అనే అవకాశాలు చాలా ఉన్నాయి. ఉండేది ఏంటంటే మీకు అది మీకు ఉన్న కోరికను, మీకున్న లక్ష్యాన్ని బయటకు తీసుకొచ్చి దాన్ని వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నా, పెళ్లి చేసుకుంటాను, లేకపోతే చచ్చిపోతా, లేదంటే మనం పారిపోదాం, పెళ్లి చేసుకో, ఇవన్నీ నమ్మి చాలా వరకు ఇంట్లో చెప్పకుండా, లేదంటే స్కూల్ నుంచి పారిపోవడం, పెళ్లి చేసుకోవడము, లేచిపోవడము, ఇదంతా చేస్తున్నారు. ఇదంతా కరెక్టేనా? కాదు కదా? అవునా కాదా? కాదు. ఇవన్నీ చాలా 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 చిన్న విషయాలు. మీరు తీసుకుంటే పట్టించుకోకపోతే ఇవన్నీ అసలు నెగ్లిజబుల్. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ఫస్ట్ టీచర్స్ 24 గంటల్లో మోస్ట్లీ మార్నింగ్ 9 to evening 4 వరకు స్కూల్లోనే కదా ఉండేది మీరు. సో మీ ఫ్యామిలీ, మీ అమ్మ నాన్నతో ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ట్రై చేస్తారా? చేస్తారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉందన్నప్పుడు ఫస్ట్ టీచర్స్కి చెప్పాలి. ఇంతమంది ఫీమేల్ టీచర్స్ ఉంటారు, మేల్ టీచర్స్ ఉంటారు. మీకు ఎవరు కాన్ఫిడెంట్ నమ్మకం అనిపిస్తే వాళ్ళకి చెప్పాలి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసుకోవాలి. కానీ ఎవరైనా బయట వ్యక్తులైనా సరే కానీ ఇంకా మీ ఫ్యామిలీ వాళ్ళు తెలిసిన వాళ్ళైనా సరే కానీ మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు, చేస్తున్నారు అంటే మాత్రం భయపడడము, ఏడవడము, లేదంటే వాళ్ళు చెప్పిన మాటలు నమ్మడము, ఎక్కడైనా పారిపోవడం, పెళ్లి చేసుకోవడం, ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు మాత్రం చేయొద్దు. ఓకేనా? మీరు ఇప్పుడు కూర్చొని ఆడ వింటున్నారు.